ముంగి గ్రామంలో శ్రీ శ్రీ వారాహిదేవి నవరాత్రి మహోత్సవం విజయవంతం చేయాలన్న మాజీ జెడ్పీటీసీ, తెలంగాణ రాష్ట్ర BJP SC Morcha vice president రాజు రాథోడ్. సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలంలోని ముంగి గ్రామంలో శ్రీ శ్రీ దేవగిరి మహారాజు ఆధ్వర్యంలో శ్రీ శ్రీ ఆదిలక్ష్మి ఆశ్రయంలో శ్రీ వారాహిదేవి నవరాత్రి మహోత్సవం జూన్ 26 నుండి 4వ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. రేపు 4వ తేదీ చివరి రోజున చండీ హోమం పూర్ణాహుతి కార్యక్రమంలో జిల్లాలోని ప్రముఖులు నాయకులు హాజరవుతున్నారు. కావున భక్తులు, ఆశ్రమ భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని వారాహి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నామని రాజు రాథోడ్ అన్నారు. ఈ సందర్భంగా ఆశ్రమానికి వచ్చే భక్తులు ప్రజల కోసం కూకట్పల్లిలోని జెన్ హాస్పిటల్ వారి సహకారంతో డాక్టర్ చాణక్య ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం కూడా నిర్వహించి అవసరమైన వారికి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు కూడా అందిస్తామని అన్నారు. ఈ అవకాశాన్ని భక్తులు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరిన మాజీ ZPTC, Telangana BJP SC Morcha vice president రాజు రాథోడ్ అన్నారు.
నేను మీ రాజు రాథోడ్, ex ZPTC, Telangana state BJP ST Morcha vice president. Shri Shri Devagiri Maharaj, ముంగి గ్రామం, న్యాల్కల్ మండలం, తాలూకా జహీరాబాద్, సంగారెడ్డి జిల్లా యందు శ్రీ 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 ఆదిలక్ష్మి ఆశ్రమంలో జరుగుతున్నటువంటి శ్రీ వారాహిదేవి నవరాత్రి మహోత్సవాలకు పురస్కరించుకొని రేపు అనగా 4 జూలై 2025 నాడు శుక్రవారం రోజున చివరి రోజున చండీ హోమం, అదేవిధంగా పూర్ణాహుతి కార్యక్రమం ఉన్నందున రేపు జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, అదేవిధంగా పెద్దలందరూ కూడా ఆశ్రమానికి వచ్చేస్తున్నారు. కావున ఆశ్రమ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ జరుగుతున్నటువంటి చండీ హోమాన్ని, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి ఆశీర్వచనలు పొందాలని ప్రతి ఒక్కరికి కూడా కోరుచున్నాను. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి హోమం సందర్భంగా తీర్థప్రసాదము స్వీకరించి భక్తులందరూ కూడా శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క, అదేవిధంగా శ్రీ శ్రీ దేవిగిరి మహారాజ్ యొక్క ఆశీర్వాదాలను పొంది పొందాలని కోరుతా ఉన్నాను. ఇట్టి సందర్భంగా రేపు ఉచిత వైద్య శిబిరాన్ని కూడా జెన్ హాస్పిటల్ చైర్మన్ గారు డాక్టర్ చాణక్య గారు అక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున ఈ ఉచిత శిబిరాన్ని కూడా ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఉచిత వైద్య శిబిరంలో భాగంగా ఫ్రీ హెల్త్ చెకప్, అదేవిధంగా ఫ్రీ మెడిసిన్ కూడా అందించడం జరుగుతూ ఉంది. ఒక ఆరోగ్యం సంబంధించినటువంటి టెస్టులు కూడా, అంటే బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, ఇతర ఏదైనా ఉన్నా కూడా, రోగాలు ఉన్నా కూడా వారు టెస్టులు కూడా నిర్వహించి భక్తులకి ఫ్రీ సేవ చేయడానికి ముందుకు రావడం జరుగుతూ ఉంది. కావున భక్తులందరూ కూడా ఆశ్రమానికి వచ్చేసి ఈ శిబిరాన్ని సద్వినియోగపరచుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున కోరుతా ఉన్నాను. రాజు రాథోడ్, ex ZPTC, Nagaligidda, Telangana state BJP vice president. म अत श्री श्री देवगिरी महाराज मुंगी गामेमा, तालुका जहीराबाद, न्यालकल मंडल, संगारेड्डी जिल्ला माई ओर आध्वर्यमाई चालरो जकोणी प्रोग्राम आज श्री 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 आदिलक्ष्मी आश्रमेमा श्री वाराही देवी नवरात्रि उत्सवालु चालरीच। आज 26 तारीख जून महिना 2005 ती लेताणीन सवार 4 तारीख जुलाई महिना 2025 लगस ई कार्यक्रम चालरोच। सवार लास्ट चिवरी रोजु छ। कावना सवार से भक्तुलु जो श्री आदिलक्ष्मी मातार जो भक्तुल छ, आज देवीगिरी, श्री श्री देवीगिरी महाराजेर एक कुण से भक्तुल छ, से आ जिल्लामाई छ जकोणी सेवेन वत आताणीन आश्रमेमाई जो चालरो जकोणी कार्यक्रमेमाई आरे जकोणी आपणेर जिल्लार मोटे लीडर्లు, పెద్ద నాయకులు, महाराज, अन वो साथो साथ तांडे नायक, कारभारी, पुजारी भी वत आरेच। अन ये कार्यक्रममा जो आज नवरात्रि माई हुई जकोणी वाराही देवी नवरात्रि जो चालरी अत चंडी होमम, ये चंडी होममेर लास्ट दाड़ काबट्टी चंडी होमम पूर्णाहुति रच। जेर सारू से भक्त लोक आताणीन याडीर आशीर्वाद लेणु, बापूर आशीर्वाद लेणु, केताणिकिन केतो हुयो, सेन मारवड़ीती विनंती करो छु। उजी भी ये साथों साथ आज उत्तज 4 तारीखेर उत्तज उचित वैद्य शिबिरम छ। आज ये जो डॉक्टर चाणक्य चेयरमैन छ कुकटपल्ली जन हॉस्पिटल, उंदुर वडिती अत आताणीन वो फ्री हेल्थ चेकअप करेच, जानेर से चेकअप करताणीन फ्री मेडिसिन देरेच, మందులు भी से ఫ్రీగా देरेच। కాబట్టి ओत आताणीन कोई भी रेद, कुणसी रोगाल रेद, आज बीपी रेद, शुगर रेद, थायराइड रेद, दूसरे संబంధించిన कुणसी जानेर रोगाल रतो भी ओत आताणीन आपण चेकअप करलेणु अन जाने दकाड़लेणु अनि याडीर आशीर्वाद लेताणी से जाणु केन केतो हियो म तमनेन सेन हाथ जोड़ताणीन केरो छु। जय भवानी, जय सेवालाल, जय राम बापू।